ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మన బాబాగారు మనతో ఏం చెప్తున్నారంటే, బిడ్డ, ఈ సంవత్సరంలో మొదటి గురువారం నువ్వు ఊహించని అద్భుతం జరిపిస్తాను. ఇది చూసిన వెంటనే విను తల్లి, ఆనందంతో పొంగిపోతావు అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి, తండ్రి, నా మనసుని ప్రతి ఒక్కరూ గాయపరుస్తున్నారు, వారిని నేను తిరిగి ఎదుర్కోలేకున్నానయ్యా, వారి మాటలకు నా మనసు ఎంతో గాయపడింది, వారి సూటిపోటి మాటల వలన నాకు చాలా బాధగా ఉంది తండ్రి, అసలు నేను ఏం చేయాలో నాకే తెలియటం లేదు బాబా అని నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు కదమ్మా. అవన్నీ నేను చూస్తూనే ఉన్నాను, నీ బాధలన్నీ నేను వింటూనే ఉన్నాను. ఇక నువ్వు చేసే తప్పేంటో తెలుసా? నీ మనసుని నువ్వే గాయపరుచుకుంటున్నావు. మొదట నువ్వు నీ ఆలోచనలని మార్చుకో. నీ మనసే నిన్ను కృంగిపోయేలా చేస్తుందని గుర్తించు. కాబట్టి ముందు నీ మనసుని అదుపులో పెట్టుకో. నీ చుట్టూ ఉన్న చక్కని వాతావరణాన్ని ఆస్వాదించు తల్లి. మంచి మాటలే విను, మంచిగానే ఆలోచించు. తరువాత నీ మనసు మారాక ఈ ప్రపంచంలో ఉన్న చెడు మనుషులు, చెడు మాటలు ఇవేమీ కూడా నీకు వినిపించవు, కనిపించవు. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయో తెలుసా? నీ మనసు నీ అదుపులో ఉన్నప్పుడు మాత్రమే జరుగుతాయి. నీ మనసుని నువ్వు ఎటువైపు తిప్పితే అది కూడా అటే వెళ్తుందమ్మా. కాబట్టి నీ మనసుని మార్చుకో. నీ బాధని ఇతరులకు తెలియకుండా దాచుకో. చిరునవ్వుతోనే నిన్ను ఏడిపించిన వారిని ఎదుర్కో. నువ్వు నవ్వే చిరునవ్వే వాళ్ళకి పెద్ద శిక్షగా మారుతుంది తల్లి. వచ్చే గురువారానికల్లా నీ మనసు మార్చుకో తల్లి. నువ్వు ఊహించలేని అద్భుతాన్ని నీ జీవితంలో జరిపిస్తాను. నీకు తోడుగా నేనున్నానమ్మా. నీ ప్రతి పనిలో కూడా నీకు తోడుగా నేనుంటాను.
ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పనా నీకు? ఎవరైతే ప్రతినిత్యం నన్నే తలుచుకుంటూ నన్ను వారి తండ్రిగా భావిస్తారో వారి వద్దనే నేను ఎప్పుడూ కొలువుంటాను. నా ఆశీర్వాదం అందిస్తాను. నా బాబా నాకు తోడు ఉంటారు అని ఎవరైతే భావిస్తారో వారికి ఒక రక్షక కవచంలా నేనుంటాను. వారిని కంటికి రెప్పలా కాపాడుకునే బాధ్యత నాది బిడ్డ. కాబట్టి నువ్వు ఎప్పుడైతే నీ మనసంతా నాపై ఉంచి నీ బాధ్యతను నిర్వహిస్తావో అప్పటి నుంచి నీ బాధ్యతంతా నాదవుతుంది. నీ భారం నాపై వేసి నువ్వు ఆనందంగా ప్రశాంతంగా ఉండు తల్లి. నీ సమస్య నిన్ను ఏమీ చేయలేదు, ధైర్యంగా ఉండు. సంవత్సరంలో వచ్చే మొదటి గురువారం రోజు నీకొక మంచి శుభవార్తను చేరవేస్తాను. వెంటనే నువ్వు ధన్యవాదములు బాబా అని ఆనంద బాష్పాలతో నా ముందు కన్నీరు పెట్టుకుంటావు. నీ బాబా ఏం చెప్పాడో నీకు అర్థమైందా తల్లి? అర్థమైతే ఇక ఆనందంగా ప్రశాంతంగా నిద్రించు అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. బాబాగారు మనకేం చెప్పినా సరే తన బిడ్డలందరూ కూడా సంతోషంగా ఉండాలనే చెప్తారండి. అది అర్థం చేసుకుని ముందుకు నడుచుకున్న వాళ్ళు వాళ్ళ జీవితంలో ప్రతి క్షణం కూడా సంతోషంగా గడుపుతారు. బాబాగారు తన బిడ్డలకు చెప్పే శ్రద్ధ సబూరిని ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళకి ఎప్పుడూ కూడా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. సంవత్సరంలో మొదలయ్యే మొదటి గురువారం రోజున తన బిడ్డలు ఊహించనటువంటి అద్భుతాన్ని వాళ్ళ జీవితంలో జరిపిస్తానని మన బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. బాబాగారు ఎవరినైతే ఉద్దేశించి ఈ మాటలు చెప్పారో వాళ్ళలో ఈ సందేశం వింటున్న ప్రతి ఒక్కరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.